అమెరికాలోని అలబామా రాష్ట్రంలో మరోసారి నైట్రోజన్ గ్యాస్తో మరణశిక్ష అమలు చేశారు. ఓ హత్య కేసు దోషిని జైలులోని ఓ గదికి పంపి నైట్రోజన్ గ్యాస్ ద్వారా ఎనిమిది నిమిషాల్లో మరణశిక్ష విధించారు. ఇటీవల కూడా ఓ దోషికి ఈ విధానంలో మరణశిక్ష అమలు చేశారు. నైట్రోజన్ గ్యాస్తో మరణశిక్ష అమలుపై విమర్శలు వస్తున్నా మరోసారి ఇది జరగడం తీవ్ర చర్చనీయాంశమైంది.
అమెరికాలోని అలబామా రాష్ట్రంలో ఓ హత్య కేసు దోషికి మరోసారి నైట్రోజన్ గ్యాస్తో మరణశిక్ష అమలు చేశారు. పని ప్రదేశంలో ముగ్గురిని చంపిన కేసులో దోషిగా తేలిన మిల్లర్ అనే యాభై తొమ్మిదేళ్ల వ్యక్తికి దక్షిణ అలబామా జైలులో అమెరికా కాలమానం ప్రకారం గురువారం సాయంత్రం ఈ శిక్ష అమలు చేశారు. తొలుత దోషిని ఓ గదిలోకి పంపి అతడి ముఖానికి మాస్క్ బిగించారు. ఈ క్రమంలో మిల్లర్ చివరిసారి మాట్లాడాడు. తాను ఇక్కడే ఉండిపోవడానికి ఏమీ ప్రయత్నించనని పేర్కొన్నాడు. ఆ తర్వాత నైట్రోజన్ గ్యాస్ను గదిలోకి మెల్లగా పంపడం ప్రారంభించారు. రెండు నిమిషాల్లోనే మిల్లర్ కింద పడిపోయాడు. మరో ఆరు నిమిషాల తర్వాత ప్రాణాలు విడిచాడు. నైట్రోజన్ గ్యాస్తో మరణశిక్ష అమలు మొత్తం ఎనిమిది నిమిషాల్లో జరిగిందని అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై రెండులోనే విషపూరిత ఇంజెక్షన్ ఇచ్చి మరణశిక్షను అమలు చేయాలని యత్నించినప్పటికీ కుదరలేదని తెలుస్తోంది. అధిక బరువు కారణంగా అతడి నరాలు దొరక్కపోవడంతో ఫలించలేదని సమాచారం. గతంలో మిల్లర్ డెలివరీ ట్రక్కు డ్రైవర్గా పనిచేసేవాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు ఐదున తాను పనిచేసే కంపెనీకి వెళ్లి ఇద్దరు సహోద్యోగులను విచక్షణారహితంగా కాల్పులు జరిపి చంపాడు. ఆ తర్వాత తాను గతంలో పనిచేసిన చోటుకు వెళ్లి అక్కడ మరో ఉద్యోగిని కాల్చి చంపేశాడు. మిల్లర్ మానసిక స్థితి సరిగా లేదని, తోటి ఉద్యోగులు తనపై వదంతులు సృష్టిస్తున్నారనే అనుమానంతో ఈ హత్యలకు పాల్పడినట్టు దర్యాప్తులో తేలింది. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం అతడి మానసిక పరిస్థితి మరీ అంత తీవ్రంగా లేకపోవడంతో మరణశిక్ష విధించింది. అలబామాలో నైట్రోజన్ గ్యాస్తో మరణశిక్ష అమలు చేయడం ఇది రెండోసారి. ఈ ఏడాది జనవరిలో ఓ హత్య కేసులో నిందితుడు కెన్నెత్ స్మిత్కు ఈ విధానంలోనే మరణశిక్ష విధించారు. స్మిత్ శిక్ష అమలుకు ముందు ఈ పద్ధతికి వ్యతిరేకంగా అతడి తరపు న్యాయవాదులు సుదీర్ఘంగా పోరాడినప్పటికీ న్యాయస్థానంలో ఊరట దక్కలేదు. శిక్ష సమయంలో దోషి నరకయాతన అనుభవించాడని మృతుడి కుటుంబ సభ్యులు ఆరోపించారు. నైట్రోజన్ గ్యాస్తో మరోసారి మరణశిక్ష విధించడంపై అమెరికాలో తీవ్ర చర్చనీయాంశమైంది.